Hello guys, welcome to my YouTube channel. ఈరోజు మా మమ్మీ గులాబీ పువ్వులు చేయబోతుంది. దాని ప్రాసెస్కి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక లోతున్న బౌల్ తీసుకొని దానిలోకి ఒక ఎగ్ని వేసుకోవాలి. ఎగ్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా ఎగ్ని యాడ్ చేసేసుకొని దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు
3/4 కప్ షుగర్ తీసుకోవాలి. లేదు మీరు పౌడర్ తీసుకుంటున్నారంటే 1 కప్ షుగర్ పౌడర్ తీసుకోవాలి. సో నేను ఇక్కడైతే పౌడర్ తీసుకుంటున్నాను. షుగర్ పౌడర్ ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాను. దీనిలోకే యాలకులు 3/4 యాడ్ చేసేసుకోండి. లేదు మీ దగ్గర పౌడర్ ఉందనుకుంటే 1 టేబుల్ స్పూన్ పౌడర్ యాడ్ చేయండి. యాడ్ చేసాం షుగర్ పౌడర్. ఇప్పుడు దీన్ని కూడా బీట్ చేసుకోవాలి.
ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. దీనంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మిగతా షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక half table spoon salt add చేసుకుందాం. 1 కప్ మైదా పిండి. సో దీన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. సో 1 కప్ మైదా పిండి తీసుకుంటున్నారంటే 3/4 sugar powder or sugar తీసుకోవాలి. అలానే 1 ఎగ్ అనమాట. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. సరిపడినంత వాటర్ వేయాలండి, ఎక్కువ అయినాయి అంటే అది బాగా లూజ్ అవుతుంది.
15 to 20 minutes బాగా బీట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు బాగా క్రిస్పీనెస్ అని వస్తుంది.
ఇప్పుడు మిగిలిన పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకుందాం.
నేను బియ్యపిండి వేయట్లేదండి, అయినా చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకుందాం.
ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని
గంట మునిగేంత వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ గంటని ఒక 10 మినిట్స్ ఆయిల్లో బాగా వేడి చేసుకోవాలి. సో అప్పుడే మన పిండిలో పెట్టగానే పిండి ఇరిలిస్తే ఈజీగా వస్తుంది అనమాట. దీని నుంచి రిమూవ్ అవుతుంది ఈజీగా. సో దీన్ని 5 to 10 minutes ఆయిల్లో ఇలా వేడి చేసుకోవాలి.
మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని గుంటగా ఉన్న బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం గులాబీ పువ్వులు రెడీ చేసుకోవాలి. దీన్ని మనం బాగా బీట్ చేసాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆయిల్
బాగా హీట్ ఎక్కాక దీన్ని ఇలా 3/4 ముంచాలి, కంప్లీట్గా కాదు. సో ఇలా ముంచి దీన్ని ఇలా పెట్టేయటమే. జస్ట్ కొంచెం ఒక 1 మినిట్ తర్వాత దాన్ని రిమూవ్ చేయడానికి ట్రై చేయండి.
ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ పెట్టుకొని దీన్ని ఇమీడియట్గా తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. సేమ్ ప్రాసెస్ అలానే నైఫ్తో కానీ ఇలా దీన్ని రిమూవ్ చేయడానికి ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఇమీడియట్గా ఇలా టర్న్ చేసుకోవడమే. మళ్ళీ దీన్ని ఇప్పుడు ఆయిల్లో పెట్టుకుందాం. అది హీట్ ఎక్కుతూ ఉండాలి ఎప్పటికప్పుడు.
లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలండి. చూడడానికి మెత్తగా ఉంటాయి. వాటిని తీసి సైడ్ పెట్టుకున్నాక చల్లారాక దాని క్రిస్పీనెస్ అనేది వస్తుంది. సో సేమ్ ప్రాసెస్ మిగతా అన్నిటి నేను ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, లేకుంటే త్వరగా మాడిపోతాయి అన్నమాట. చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి.
చూసారు కదా, ఇలా గులాబీ పూలన్నీ రెడీ అయినాక చాలా క్రిస్పీగా ఉన్నాయి. సో గుల్ల గుల్ల అవుతాయి అన్నమాట. సో క్రిస్పీనెస్ కూడా తెలుస్తుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe for more videos. Thank you for watching.